అందరికీ శరణు శరణార్థులు. కనకదాసుల వారి జీవన సందేశంలో మనం ఈరోజు కనకదాసుల వారు వారి యొక్క జీవన చరిత్రలో ఆయన చుట్టూ ఉన్నటువంటి కొన్ని కల్పితాలనొచ్చు, అద్భుతాలనొచ్చు, చరిత్రలో ఆయన గురించి ప్రజా బాహుళ్యంలో వాళ్ళ నోట్లలో ఉన్నటువంటి కొన్ని కథలు కావచ్చు, వీటి గురించి తెలుసుకుందాం. ఇవి కేవలం కనకదాసుల వారికే స పరిమితమైనటువంటి కావు. భారతదేశంలో గొప్ప గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలో ఇవన్నీ అల్లుకొని కొన్ని అద్భుతాలు లేకపోతే మన వాళ్ళు కూడా చదువుకోరనమాట. సో వాళ్ళ గొప్పతనాన్ని తెలియజేయడం కోసం ఉన్నవి లేనివి కూడా కొన్ని కల్పితాలు రాయడం జరుగుతుంది. ఆ రకంగా గౌతమ బుద్ధునితో మొదలుకొని శంకరాచార్యులు, కబీర్, రవిదాస్, అలాగే మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, పురంధరదాసు, వ్యాసరాయలు, కనకదాసు, బసవేశ్వరుడు, ఈ రకంగా చరిత్రలో ఉన్న గొప్ప వ్యక్తులందరి జీవితాల్లో కూడా కొన్ని కల్పితాలు, అద్భుతాలు రాసినారు. మనం చదువుతాం. ఆదిశంకరాచార్యులు కనకధార స్తోత్రం చెప్తే బంగారు కింద పడిందని, అలాగే ఆయన నది పారే నదిని ఆపాడని, సో ఇలాగా రకరకాల కల్పనలు అన్నమాట ఇవన్నీ. మన భారతదేశంలో చరిత్రని చరిత్రగా చూసేటువంటి అలవాటు లేదు. ఆ రకంగా చూస్తే మన కనకదాసుల వారి జీవిత చరిత్రలో కూడా కొన్ని అద్భుత సందర్భాలు లేకపోతే కొన్ని కల్పనలో ఏమో మనకు తెలీదు, కొన్ని జరిగినట్టుగా చెప్పుకుంటాం మనం. అందులో ఒకటి గతంలో నేను చెప్పాము కదా, ఉడిపి ఉడిపి క్షేత్రంలో ఆయన దేవస్థానానికి లోనికి రాలేదు, రాని లేకపోతే పూజారులు అడ్డుకుంటే ఆయన ప్రార్థిస్తాడు. ఆ ప్రార్థనకి పూర్వాభిముఖంగా ఉన్నటువంటి శ్రీకృష్ణుడు పశ్చిమాభిముఖంగా తిరిగి దర్శనమిస్తాడు. ఇది మనం చదివాం, దాని గురించి గతంలో వీడియో కూడా చేశాం. ఇప్పుడు ఇంకొకటి కోణన మంత్రం, ఇది నిజమా చూద్దాం. కనకదాసు సాక్షాత్ యముని యొక్క అవతారమని వాళ్ళు ఈ కోణ మంత్రం కోణ మంత్రాన్ని జపించి, అంటే కోణం అంటే ఎనుము, ఎనుము మంత్రాన్ని జపిస్తే ఎనుముని ఆయన సాక్షాత్కారం చేసినాడని, అప్పుడు వ్యాసరాయల వారు ఒక చెరువు కట్టిస్తూ ఉంటే ఆ చెరువులోకి ఒక బండ అడ్డం వచ్చిందని, ఆ ఎనుము వచ్చి ఆ బండని పగులు కొట్టి ఆ నీళ్ళని పోయేదానికి అడ్డం లేకుండా చేశారని పని జరిగింది అని చెప్పి అప్పుడు రాయడం జరుగుతుంది. అప్పుడు వ్యాసరాయల వారు ఆయన్ని సంతోష పెడతాడని, కనకదాసు యొక్క భక్తికి మెచ్చుకుంటాడని ఇది ఒక చిన్న కథ. ఇది ఒక ఈ కథ వ్యాసరాయల గురించి, కనకదాసుల గురించి ఒక అపారమైనటువంటి భక్తి విశ్వాసాలు కలిగే దానికి ఇది కథను చెప్పుకుంటారు. ఈ సందర్భం ఏంటో చూద్దాం. ఇది ఏం కథ అని. శ్రీకృష్ణదేవరాయల వారు వ్యాసరాయల గౌరవార్థము మన ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లా మదనపల్లి దగ్గర ఒక వ్యాస సముద్రము అనేటువంటి చెరువును కట్టిస్తాడన్నమాట. కట్టించాలి అని చెప్పి అనుకుంటాడు. ఆయనకి కొన్ని గ్రామాలని ఇచ్చేస్తాడు దత్తత, మీరు కట్టించుకోండి అని. అది సందర్భం క్రీస్తు శకం పదహైదు వందల ఇరవై ఆరో సంవత్సరము ఫిబ్రవరి ఇరవై నాలుగున ఒక శాసనం రాస్తారు. శ్రీకృష్ణదేవరాయలు రాపించింటాడు ఒక శాసనం. ఆ శాసనం ప్రకారము వ్యాసరాయలకి కొన్ని గ్రామాలని దత్తత ఇస్తాడనమాట. ఈ సందర్భంలోనే వ్యాసరాయలు వారు ఆ అక్కడ కట్టించాలి, ఒక చెరువు కట్టించాలి అని చెప్పి అనుకుంటాడు. ఈ ఆయనకి దానం ఇచ్చినటువంటి వ్యాసరాయలకి దానం ఇస్తే ఆ గ్రామాలన్నీ కూడా ఒక ఎనిమిది మంది విద్వాంసులకి దానం చేస్తాడు వ్యాసరాయల వారు. తర్వాత తర్వాత ఒక చెరువు కట్టించాలి అనుకుంటాడు. ఆ కాలంలో చెరువులు తవ్వడము, బావులు తవ్వడం అనేది ఒక పెద్ద సాంఘిక కార్యక్రమం, ప్రజలకు మేలు చేసే కార్యక్రమం. ఎందుకంటే వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి ఆ రోజు సమాజాలన్నీ కూడా చెరువులు, బావులు తవ్వడం, బావి నీరు తాగడానికి చెరువు నీరు వ్యవసాయానికి పనికి వస్తుంది అనమాట. కాబట్టి శుభకార్యం అంటే చెరువులు తవ్వడము, బావులు తవ్వడమే. ఈ వ్యాసరాయలు వారు ఆ చెరువు కట్టే సందర్భంలో ఆ తూము తీసినప్పుడు ఆ తూముకి అడ్డంగా ఒక పెద్ద బండ పడి ఉంటుంది. కూలి వాళ్ళు వస్తారు, ఎంత ప్రయత్నం చేసినా అది తీయడానికి సాధ్యం కాలేదు. పెద్ద బండ అంటే పెద్దది అనమాట.
ఈ సందర్భంలోనే మన కనకదాసుల వారు వ్యాసరాయలను పుడుక్కుంటూ ఆయన వెతుక్కుంటూ మదనపల్లికి వస్తాడు. వచ్చి ఆయన చెరువు కట్టించే దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు అడుగుతాడు ఏమని, గురువర్య నాకు దాసదీక్షని ప్రసాదించు అని అడుగుతాడు. అడిగినప్పుడు అతను గురుబణిగెంత మంత్రవో కోణమంత్ర అని అంటాడు. అంటే గురుభవానికి ఎలాంటిదిరా ఎనుము మంత్రమా, పో అన్నాడు, జపించుకుపో అంటాడు. అదే కోణ మంత్రాన్ని పట్టుకొని మన కనకదాసుల వారు అదే బండపైన కూర్చొని ప్రార్థన చేస్తాడన్నమాట. వెంటనే ఆ ఎనుము ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమైతే ఆ ఎనుమును పిలుచుకొని వెళ్ళి వ్యాసరాయలకి చూపించి, స్వామి ఇప్పుడు నాకు దీక్ష ప్రసాదించు అంటాడు. అది చూసినటువంటి వ్యాసరాయలు చాలా ఆశ్చర్యపడతాడు. కనకదాసు యొక్క భక్తికి ఆయన మెచ్చుకుంటాడనమాట. చాలా గౌరవము కలుగుతుంది కనకదాసుల పట్ల. ఎందుకు అంటే కోణ మంత్రాన్ని జపించి సాక్షాత్తు యముని యొక్క వాహనమైనటువంటి ఎనుమనే తీసుకొచ్చాడంటే కనకదాసుకి ఎంత గొప్పవాడని చెప్పి అనుకుంటాడు. సో ఈ రకంగా ఆయన పట్ల ఒక గౌరవం కలుగుతుంది. నీవు సామాన్యుడు కాదు, నీవు సాక్షాత్తు యముని యొక్క అంశవి, అంటే కనకదాసు యముని అంశవి, నువ్వు యముని వాహనాన్ని నువ్వు తెప్పించావు అని చెప్పి అతను అతనికి గౌరవిస్తాడు, దాసదీక్ష ఇస్తాడు అని కథ. ఈ కథ చూస్తే మనకి ఈ కథలో మహాజ్ఞాని ఎవరు? వ్యాసరాయల వారు, ఆయన యొక్క వ్యక్తిత్వము. అలాగే కనకదాసులు ఎంతో విచార మధ్య ఆయన ఒక తత్వవేత్త అనమాట కనకదాసు. ఈ కథలో వాళ్ళిద్దరి యొక్క వ్యక్తిత్వానికి ఇలాంటి కథలకి ఎలాంటి సంబంధం ఉండదు. ఎందుకంటే వాళ్ళ యొక్క జ్ఞానాన్ని, వాళ్ళ యొక్క తత్వాన్ని మనం తక్కువ చేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళిద్దరూ వ్యాసరాయలు శాస్త్ర పారంగతులు, కనకదాసు కూడా చిన్నప్పటి నుంచి అన్ని శాస్త్రాలు చదివి సంస్కృతం కూడా నేర్చుకున్న గొప్ప వ్యక్తి అనమాట. వాస్తవం మరి ఏం జరిగిందంటే అక్కడికి వచ్చిన మాట వాస్తవమే. కనకదాసుల వారు వ్యాసరాయలను వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడని, అక్కడికి వస్తే అక్కడ మన వ్యాసరాయల వారు చెరువు కట్టిస్తున్నాడని, ఆ చెరువు కట్టేటప్పుడు ఒక పెద్ద బండరాయి అడ్డపడిందని, అది విషయం తెలుసుకొని గురువు దగ్గర, గురువు గారు మీరేమి దాని గురించి బాధపడద్దని చెప్పి ఆ గ్రామంలో ఉండేటువంటి కొంతమంది రైతులను పట్టుకొని అక్కడున్న పశువులు అంటే ఎనుములు, ఎనుములు చాలా బలిష్టంగా ఉంటాయి. ఆ కాలంలో ఎనుములతో వ్యవసాయం చేసేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో ఎనుములతో వ్యవసాయం చేస్తారు. ఆ ఎనుముల్ని పట్టుకుని, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పశువుల గురించి బాగా తెలిసిన వ్యక్తి కనకదాసుల వారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఎనుములు, పశువులు, ఆవులు, గొర్రెలు, మేకలు అన్నీ కూడా చూసినాడు కాబట్టి వాటి శక్తి అతనికి తెలుసు కాబట్టి పగ్గాలు మంచి మంచి దారాలు పగ్గాలు తీసుకొచ్చి ఎనుములు కట్టి అక్కడి నుంచి దాన్ని ఈడ్చేసినాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఆ రకంగా ఆయన బండని ఈడ్చేశాడు అన్నట్టు. ఇది జరిగింది అంతే తప్ప దానికి మెచ్చినటువంటి వ్యాసరాయల వారు తన శిష్యునిగా స్వీకరించారు అని చెప్తారు. ఇది ఎందుకంటే ఇది వాస్తవం జరిగిందని చెప్తారు. వీళ్ళిద్దరూ కూడా కనకదాసుల వారు కానీ వ్యాసరాయలు పరమ భాగవతుల వాళ్ళు, కవి హృదయం కలగారు కలిగిన వాళ్ళు, జ్ఞానము విజ్ఞాన చతురులు. అలాంటి వాళ్ళు ఇలాంటి అభూత కల్పనలు, అతీంద్రియ శక్తులు కలిగిన వాళ్ళగా చిత్రీకరించడం అంటే వాళ్ళ యొక్క జ్ఞానం కంటే మిగతా దానికి మనం ప్రాధాన్యత ఇచ్చినట్లు అవుతాం. ఒకవేళ నిజంగా అది జరిగింటే ఎక్కడైనా రాయాలి చరిత్రలో. వ్యాసరాయల వారి జీవిత చరిత్ర రాసినారన్నమాట. సోమనాథ అనే ఆయన వ్యాసరాయల గురించి ఒక సంస్కృతంలో చంపు కావ్యం రాసినారు. ఆ వ్యాసరాయల జీవిత చరిత్రలో ఎక్కడ ఈ కథ మనకి కనిపించదు. అది జరిగింటే శ్రీకృష్ణదేవరాయలు పరిగెత్తుకుని వచ్చేవాడు ఎక్కడికి, మదనపల్లికి, వ్యాస సముద్రం దగ్గరికి. ఇది జరిగినటువంటి విషయం. కాబట్టి ఎక్కడ చరిత్రలో ఏ గ్రంథంలో కూడా ఇది గ్రంథస్థం కావేలేదు. అంటే ఇక్కడ శూద్రవర్గానికి చెందినటువంటి కనకదాసుల యొక్క సిద్ధి సాధనాలని ఒక మంచి స్థానం వేయాలి అనే ఉద్దేశంతో దీన్ని ఈ కథను అల్లినారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ దీనికి అతనికి మంచి కంటే కూడా చెడు ఎక్కువ జరుగుతుంది. ఏమంటే వ్యాసరాయల గొప్పతనము, లేకుంటే ఆ దేవుని గొప్పతనం, అంటే ఈ దేవుని దేవతల గొప్పతనాన్ని చెప్పేదానికి భక్తుల్లో ఉన్నటువంటి కొన్ని కల్పనలు అన్నమాట భక్తులు. కాబట్టి అసలు దాసకూటంలో ఆ రోజు వ్యాసరాయలు, వాదిరాయలు, పాద పాదరాయలు ఇలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వ్యాసరాయలు గొప్ప జ్ఞాని, వాదిరాయలు అయితేనేమి, పాదరాయలు అయితేనేమి, పురంధరదాసులు అయితేనేమి, వీళ్ళందరూ పండితులు.
ఇలాంటి పండితులకి, ఇలాంటి జ్ఞానవంతులకి ఇలాంటి అపోహలు కలిగినటువంటి కథలు అల్లడం అంటే ఇది నిజంగా వాళ్ళ గొప్పతనాన్ని తగ్గించడం. కాబట్టి కనకదాసులు తన యొక్క గురువుకి అపారమైనటువంటి గౌరవాన్ని ఇచ్చాడు, అందులో అనుమానం ఏమీ లేదు. కనకదాసులు చేసింది ఏమంటే వ్యవసాయాన్ని తెలుసు కాబట్టి, పశువుల గురించి తెలుసు కాబట్టి ఆయన పశువులతో ఆ ఎనుములతో ఆ పని చేశాడు అంతవరకే. అంత తప్ప నిజంగా కోణమంత్రం అనేది లేదు, ప్రత్యక్షమైంది లేదు, ఏమీ లేదనమాట. ఇది ఒక టాలెంట్ అంటాం దీన్ని, ఒక శక్తి అనమాట. మనుష్య శక్తి ముందు ఏ మంత్రాలు ఉండవు, మనిషే మాటే మంత్రం అంతే. కాబట్టి ఇలాంటి విషయాల్ని నమ్మకుండా భక్తితో, మరి అలా అయితే ఎందుకు ఇలాంటివి రాయడం అంటే వాళ్ళ భక్తి యొక్క గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేసేదానికి, ప్రజల్ని భక్తి మార్గంలోకి రాణించేదానికి, భక్తిలో వాళ్ళందరూ కూడా మునిగిపోవాలా, భక్తులుగా కావాలని చెప్పి ఆయా సమయాల్లో ఆయా కాలాల్లో ఆయా దేవుళ్ళ యొక్క ప్రచారం అనమాట. ఇది విష్ణువుని ప్రచారం చేస్తూ కొన్ని పురాణాలు, శివుని ప్రచారం చేస్తూ కొన్ని పురాణాలు, రాఘవేంద్ర స్వామిని ప్రచారం అంటే వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని ప్రచారం చేసుకునే దానికి, వాళ్ళ గొప్పతనాన్ని ప్రచారం చేసుకునే దానికి ఇలాంటి కథల్ని సృష్టించినారు తప్ప ఇవి చరిత్రలు వాస్తవాలు కాదు అని చెప్పేసి మనము చెప్పొచ్చు అనమాట.